అడవిలో దేవుడి దర్శనం పొందిన భక్తుడు నిజమైన భక్తి ఏమిటో చెప్పే కథ. మరి కథలోకి వెళ్ళిపోదామా? ఒక గ్రామంలో భాస్కర అనే ఒక శివభక్తుడు ఉండేవాడు. అతని జీవితం ఎంతో సాధారణం, కానీ భక్తి ఎంతో గొప్పది. ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే ఓం నమః శివాయ అనే మంత్రంతోనే ప్రారంభించేవాడు. తనకి పిల్లలు లేరు, ధన సంపత్తి లేదు, కానీ అతడు శివపాద సేవే తన జీవితం అని నమ్మేవాడు. ఒకరోజు అతను శివుని పాదాల వద్ద కొంచెం ఎక్కువ సమయమే గడిపాడు. తన కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్నాడు. అప్పట్లోనే కొందరు ఊర్లో వాళ్ళు అనుకుంటున్నారు ఇలా, ఇతను మూర్ఖుడు, ఎటుపోతాడో చూడాలి అని. కానీ భాస్కరుడికి పరవశమైన భక్తి ఉంది. కొన్ని రోజులు గడిచిన తర్వాత అతను నిర్ణయం తీసుకున్నాడు. ఓ శివ, నిన్ను నిజంగా ఒకసారి కళ్ళతో చూడాలి. ఆ దర్శనం కోసం నేను అడవిలేకపోతున్నాను. అందరూ నవ్వారు. అడవిలేకపోతావా, నీకు దేవుడు కనిపిస్తాడా అని. కానీ అతని భక్తి అతని కాళ్లకు మార్గంగా మారింది. అడవిలోకి ప్రవేశించాడు. మూడవ రోజు ఆహారం లేదు, నీరు లేదు, కానీ భక్తి మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ఒక పెద్ద రాయి మీద కూర్చొని శివుణ్ణి ధ్యానించసాగాడు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అంటూ. అప్పుడు ఒక్కసారి ఆ రాయే తలచేసినట్టు అనిపించింది. అతనికి నిద్ర ముంచుకొచ్చేసింది. కానీ తన కలలో ఒక రసమయమైన శబ్దం వినిపించింది, భాస్కరా అని. అతను కళ్ళు తెరిచాడు. ఒక ప్రకాశవంతమైన రూపం, తల మీద చంద్రుడు, కంఠంలో నాగు, గంగాజలాలు మారిమోగుతున్నాయి ఆ శబ్దాలు. అదే శివుడు. భాస్కరుడు తన కళ్ళతో చూడగలిగాడు భగవంతుని ప్రత్యక్ష దర్శనం. నన్ను ఎవరూ ఈ తరుణంలో పిలవలేదు భాస్కరా, నీ భక్తి నన్ను లాగింది అని శివుడు అన్నాడు. నీవు నీ జీవితం మొత్తం నన్ను ప్రార్థించావు, అయినా నీకు ఏదీ అడగడం లేదు, ఏం కావాలి చెప్పు అని. భాస్కరుడు కింద పడిపోయి కన్నీళ్లు వచ్చేశాయి. ప్రభూ, నాకు ఏమీ అవసరం లేదు. నా జీవితంలో మీరు ఒకసారి కనిపించారంటే చాలు, అదే నాకు ముక్తి అని అన్నాడు. శివుడు నవ్వాడు. ఇదే కదా నిజమైన భక్తి. నీ భక్తి వల్ల నీ ఊరంతా మేల్కోబోతోంది. నీ ద్వారా ఇంకా చాలా మందికి భక్తి స్ఫూర్తి వస్తుంది. అలా భగవంతుడు కనుమరుగయ్యాడు. భాస్కరుడు తిరిగి ఊరికి వచ్చాడు. అతని రూపం మారిపోయింది. ముఖంలో ఒక ప్రకాశం, కన్నుల్లో ఆ భగవంతుని ప్రతిబింబం. అతన్ని చూసిన వారు ఒక్కసారి తలదించుకొని దేవుని గుర్తి. ఈ కథ మనకి ఏం చెప్తుంది? నిజమైన భక్తికి దేవుడు దూరంగా ఉండడు, మన మనసు లోపలే ఉంటాడు. ఒక్కసారి నమ్మకంతో పిలిస్తే ఆయన చప్పట్లకు కూడా ప్రత్యుత్తరం ఇస్తాడు. ఇలాంటి ఆధ్యాత్మిక కథలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.